Welcome to Best Cook with Love. Hi friends, ఈరోజు మన రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ. బిర్యానీ అంటే ఒక డిష్ కాదు, ఒక ఎమోషన్. పండగలైనా, పార్టీలైనా, షాపింగ్లైనా బిర్యానీ లేనిదే కంప్లీట్ అవ్వదు. నాకైతే చాలా ఇష్టమైన ఈ చికెన్ దమ్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూద్దాం రండి. బిర్యానీ పొడికి కావలసినవి: షాజీరా 1 టీ స్పూన్, చెక్క 5 ముక్కలు, ధనియాలు 1 టేబుల్ స్పూన్, జాపత్రి 1, యాలకులు 5, అనాస పువ్వు 1, లవంగాలు 10. ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు అర కేజీ చికెన్లో పసుపు 1 టీ స్పూన్, రుచికి సరిపడినంత ఉప్పు, కారం 3 టీ స్పూన్లు, ధనియాల పొడి 1 tea spoon, garam masala half tea spoon, chicken masala half tea spoon, అల్లం వెల్లుల్లి paste 3 table spoon, lemon slice 1, పుదీనా 3 రెబ్బలు, కొత్తిమీర 6 రెబ్బలు, బిర్యానీ మసాలా 1 టీ స్పూన్, ఆయిల్ స్పూన్తో 1 స్పూన్ వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. అలాగే పెరుగు 2 టేబుల్ స్పూన్ వేసి మరోసారి బాగా మ్యాగ్నేట్ చేసి 4 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. బిర్యానీ చేసే అరగంట ముందుగా అర కేజీ బాస్మతి లేక మామూలు రైస్ నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం 2 పెద్ద ఉల్లిగడ్డలు పైన చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. బాండిల్లో ఆయిల్ 3 ఆయిల్ స్పూన్ వేసి కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆయిల్ని ఫ్రైడ్ ఆనియన్స్ని వేరు చేసుకోవాలి. ఇప్పుడు రైస్ బాయిల్ కోసం ఒక ప్యాన్లో వాటర్ 7 వాటర్ గ్లాసులు పోసి దానిలో కొంచెం షాజీరా, 3 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క 3, జాపత్రి 1, అనాస పువ్వు 1 వేసి మరిగించుకొని నెయ్యి 1 టీ స్పూన్, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా వెసరు మరిగిన తర్వాత నానబెట్టిన అర కేజీ బియ్యం వేసి కలుపుకొని స్టవ్ ఫుల్ ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఫైనల్గా బిర్యానీ కోసం మరోవైపు ఇంకొక ప్యాన్లో ఫ్రైడ్ ఆనియన్స్కి వాడిన ఆయిల్ 3 ఆయిల్ స్పూన్ వేసి దానిలో బిర్యానీ ఆకులు 2, దాల్చిన చెక్క 2, లవంగాలు 2 వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఇప్పుడు 4 గంటల పాటు మ్యాగ్నేట్ చేసుకున్న పచ్చి చికెను మిశ్రమాన్ని వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అలాగే పక్కనున్న రైస్ కూడా చూసుకుంటూ ఉండాలి. 75% కుక్ అయింది. ఇంకా చికెన్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసి కలుపుకొని రైస్ని స్ట్రైనర్ సాయంతో వడగట్టుకుంటూ పైన చూపిస్తున్న విధంగా లేయర్గా పరుచుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా కొత్తిమీర వేసి మరో లేయర్ రైస్ వేయాలి. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే కలర్ వేసుకోవచ్చు. తర్వాత మరో లేయర్ రైస్ వేసి కొత్తిమీర పుదీనా వేసి పైన విస్తరాకు వేసి మూత పెట్టి దాని మీద పైన చూపిస్తున్న విధంగా బరువు ఏదైనా ఒకటి పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు దమ్ పట్టించి స్టవ్ ఆపాలి. స్టవ్ ఆపిన వెంటనే మూత తీయకుండా 5 నిమిషాల తర్వాత మూత మరియు ఆకు తీసి ఒక స్పూన్ నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి నిమిషం తర్వాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, చూశారుగా ఎంతో colourful, tasty and healthy Hyderabadi restaurant style dum biryani ready. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching.